జై భీమ్. ఎందుకురా అంబేద్కరుడు అందరి వాడవలేదు? ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు? भाइयों और बहनों, write the question. అడుగుదామా వాళ్ళకి? అడుగుదాం. ప్రశ్నించకపోతే ప్రశ్న ప్రశ్నగానే మిగులుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అడగాల్సిందే. ఎందుకురా అంబేద్కరుడు అందరి వాడవలేదు? ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు? మానవతా స్ఫూర్తిని పెంచి, భరతా ఖ్యాతిని పెంచి, సంవిధానమే మనకందించి, అందరికీ అన్ని ఇచ్చి, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే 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 ఉండిపోయినాడు? అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, ఈ భారతదేశపు నిచ్చెన మెక్కే వ్యవస్థలో మహారుగా పుట్టినందుక, ఈ భారతవాణి లౌకిక గణతంత్ర స్వతంత్ర దినోత్సవం అవ్వాలన్నందుక, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఊరవతలనే ఉండిపోయినాడు? స్త్రీ పురుష సమానతే కోరినందుక, వర్గ కుల భేదం వద్దన్నందుక, కులరహిత దేశమే కావాలన్నందుక, కుల వివక్షతను కూల్చాలన్నందుక, వంటింటి కుందేలుగా మారిన మా మహిళా మూర్తులను బయటికి రమ్మన్నందుక, ముసుగులు తీయమన్నందుక, ఐదేండ్లకొకసారి లైన్లో నిలబడి వజ్రం కన్నా పదునైన ఓటు హక్కు మీకిచ్చినందుక, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఊరవతలనే ఉండిపోయినాడు?
అయ్యా నరేంద్ర మోదీ, ధోతి కట్టుకొని ఎట్టి పనులు చేసే నీ తాత ముత్తలైతే సూటు బూటు వేసుకోవడం నేర్పించిందే నా తాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అక్షర ముక్కరాని నీ తాత ముత్తలకు రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఇచ్చాడే నా తాత ముత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై.